హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి ఒక ముఖ్య ప్రకటన అయితే రావటం జరిగిందండి. ముఖ్య గమనిక అయితే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అతి ముఖ్య గమనిక అయితే అని చెప్పుకోవచ్చు అండి. ఇక సిఎఫ్ఎంఎస్ ఆఫీస్ నుండి తమను తాము పరిచయం చేసుకుంటూ ఒక తెలియని నెంబర్ నుంచి అయితే టెలిఫోన్ కాల్ అయితే రావటం జరుగుతుందండి ఉద్యోగ పెన్షన్లకు. ముందుగా అతను మీ పీపీఓ రద్దు చేయబడిందని చెప్తాడు. మరియు సవరించిన పీపీఓ జారీ చేయడానికి మీ యొక్క ఆధారు నెంబరు మరియు బ్యాంకు ఖాతా నెంబర్ని అయితే కావాలి అని చెప్పి మీ వ్యక్తిగత సమాచారాన్ని అయితే మరియు పత్రాలను అతనికి అందించమని అయితే అడుగుతున్నాడండి. దయచేసి వీటిని ఎవరు కూడా షేర్ చేయకండి. ఇది స్కామ్ కాలు, ఇందులో దురుద్దేశం ఉండొచ్చు, చిక్కుకోకండి. ఖచ్చితంగా దయచేసి మీరు రిటైర్ అయినటువంటి ఉద్యోగులందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా వ్యక్తిగత వివరాలు ఎవరికి కూడా ఇవ్వకూడదు. మీ యొక్క ఓటీపీ కానీ లేకపోతే మీ ఆధార్ నెంబరు, మీ యొక్క బ్యాంకు డీటెయిల్స్ కానీ ఇలా ఎవరికి కూడా ఇవ్వకూడదండి. ఈ విధంగా చాలామంది అయితే ఇచ్చి మోసపోయి అయితే ఉన్నారు కాబట్టి ముందుగా జాగ్రత్త పడాలి. ఖచ్చితంగా అయితే ఈ యొక్క వీడియోని మీ మిత్రులందరికీ కూడా తోటి ఉద్యోగ పెన్షన్లకైతే షేర్ చేయండి. ముఖ్యంగా ఇందులో బలవుతుంది అయితే పెన్షనర్స్ అండి. వారికి తెలియక ఈ విధంగా అయితే వ్యక్తిగత డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తున్నారు. దీనివల్ల బ్యాంక్ అమౌంట్ అయితే కట్ అయిపోతుందండి. ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే బ్యాంకు ఖాతా అయితే జీరో అయిపోతుంది. గమనించాలి పెన్షనర్స్. ముఖ్యంగా ఉద్యోగులకి కొంత అవేర్నెస్ అయితే ఉందండి. పెన్షనర్లకి మరీ ఈ యొక్క అవేర్నెస్ లేకపోవడంతో నిజంగానే మన పీపీఓ రద్దయింది అని చెప్పి ఈ విధంగా వ్యక్తిగత డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి మోసపోతున్నారు. ఆ విధంగా అయితే ఎవరు కూడా సిఎఫ్ఎంఎస్ నుండి ఎవరు కూడా ఈ విధంగా అయితే కాల్ చేయరండి. ఖచ్చితంగా ఇదైతే స్కామ్ కాల్ అని అయితే మనం గుర్తించవచ్చు. జాగ్రత్త పడండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.